అందరికీ నమస్తే, welcome to Satya News Telugu. మనం చూస్తూ ఉన్నాం ఈరోజు పెద్దపల్లి జిల్లా మంథని సంబంధించి ఆర్టీసీకి సంబంధించినటువంటి మనం యొక్క వార్త చూసినట్టయితే ఈ యొక్క మంథని టు కరీంనగర్ వెళ్ళేటువంటి సందర్భం లోపల కరీంనగర్లో మనము 6 గంటలు దాటిన తర్వాత అక్కడికి ఉన్నటువంటి ప్రయాణికులు జర ఇబ్బందిగా ఉన్నది. మరి అదేవిధంగా మంథనిలో ఈ మియాపూర్ బస్ అనేది గతంలో 11 గంటలకు ఎక్స్ప్రెస్ చేసేది, ఇప్పుడు రాజధాని వేశారు. మరి దీని సందర్భించి ఇక్కడ ఈ ప్రయాణికులకు ఫెస్టివల్కు దీపావళి కావచ్చు, పండుగలు కావచ్చు, అనేక మార్లు ఇక్కడి నుంచి చాలామంది వెళ్తూ ఉంటారు. మరి ఆ సమయంలో ఇంకొక బస్సు ఎక్స్ట్రా వేసేసిందిగా ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ రాజధాని ఎక్స్ప్రెస్తో మరి చాలామంది పోలేకపోతున్నారు. కాబట్టి రాజధాని తర్వాత కూడా ఒక మియాపూర్కు ఇంకో బస్సు ఎక్స్ప్రెస్ వేస్తే బాగుంటుందని ప్రయాణికులు అనుకుంటున్నారు. ఈ సందర్భంగా ప్రయాణికులకు సంబంధించిన వార్త లోపల ఏ విధంగా ఉన్నదని మనం వారిని అడిగి తెలుసుకుందాం. లోపలికి వెళ్దాం. ఇప్పుడు మా సత్యనారాయణ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఏర్పడేస్తారు. ఆ వార్త వినండి. ప్రేక్షకులు ఈ వార్త పూర్తి చూడండి. Satya News Telugu అని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్స్ పెట్టండి. Welcome to Satya News Telugu. మనం చూస్తా ఉన్నాం ఈరోజు మంథని ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్నాం మనం. ఇది మియాపూర్ బస్సు. మనం చూసినట్టయితే మంథనిలో కరీంనగర్ టు మంథని అనేక ఇబ్బందులు ఉన్నాయి. అదే అయినప్పటికీ ఇక్కడ మనకు 9 గంటలకు బస్సు, తర్వాత మనకు 10 గంటలకు మియాపూర్, 11 గంటలకు రాజధాని. మరి దీని గురించి మనం లోపలికి వెళ్తాం, అలా అడుగుదాం ఏంది అన్నది. మనం చూస్తూ ఉన్నాం మంథని ఆర్టీసీ బస్సులో ఇప్పుడు మియాపూర్ పోయే బస్సులో ఉన్నాం. మరి ఇక్కడ మనకు మంథనికి సంబంధించినటువంటి శ్రీపాద్ అని ఒక బ్రాహ్మణ సమాజానికి చెందిన వ్యక్తి ఇక్కడ అనేక మార్లు హైదరాబాద్లో ఉంటారు, మంథనికి సంబంధించిన వ్యక్తి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితులు తెలుసు. చెప్పండి సార్, ఇక్కడ మంథనిలో ఈ కరీంనగర్కు మంథనికి అనేక సార్లు పొద్దున కూడా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా సేమ్ టైం మంథనిలో 9 గంటలకు ఒక బస్సు ఉన్నది, 10 గంటలకు మియాపూర్, 11 గంటలకు రాజధాని వేశారు. అప్పటి నుంచి జనరల్గా ఈ యొక్క ఫ్రీ బస్సులో చాలా ఇబ్బంది అవుతుంది. దీని గురించి మీ యొక్క అభిప్రాయం చెప్పండి, ఒక చక్కటి సమాధానం.
మేము మంథని ప్రయాణికునిగా రెగ్యులర్గా మన బస్సులో ప్రయాణం, ఆర్టీసీ బస్సులో ఆర్టీసీని నమ్ముకొని ప్రయాణం చేసే ప్రయాణికుల్లో నేను కూడా మొదటి వాడిని. మా శ్రీపాదరావు గారు కూడా స్పీకర్గా అయ్యే వరకు కూడా వారు కూడా ఎక్స్ప్రెస్ బస్సులోనే మంథనికి వచ్చి ఎక్స్ప్రెస్ బస్సులోనే వెళ్ళేవారు. మేము కాలేజీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా వారిని ఇన్వైట్ చేసినప్పుడు ఏది కారు కూడా ఎక్కకుండా ఎక్స్ప్రెస్ బస్సులో మాత్రమే వచ్చేవారు. అప్పుడు కూడా మేము మన మంథని నుంచి డీలక్స్ బస్సు లేదేంది అంటే మన ప్రాంతం నుంచి సామాన్యులు, చదువుకునే విద్యార్థులు, గరీబ్ పిల్లలు ఉంటారు. ఎక్కువ సీట్లు ఉన్నటువంటి ఎక్స్ప్రెస్ బస్సు మనకు అవసరము. కాబట్టి మనకు ఎక్స్ప్రెస్ బస్సులను కొంచెం ఎక్కువ పెంచాలి అని చెప్పారు. అట్లనే మీరు అడిగినట్టు నేను ఈ మధ్య రెగ్యులర్గా మంథనికి రావడం జరుగుతున్నది. మియాపూర్ బస్సు వేసిన తర్వాత, రాజధాని బస్సును ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత దిల్సుఖ్ నగర్కు సామాన్యులు ప్రయాణం చేసేటువంటిది. ఎందుకంటున్నా అంటే మన దగ్గర ఉన్నటువంటి మధ్యతరగతి, నిమ్న తరగతి పిల్లలందరూ కూడా దిల్సుఖ్ నగర్లో కోచింగ్ సెంటర్లకు కానీ, విద్యా అవకాశాల గురించి కానీ, ఉపాధి గురించి కానీ వెళ్తున్నప్పుడు వాళ్ళందరికీ మియాపూర్ బస్సు కాకుండా దిల్సుఖ్ నగర్ బస్సు ఉంటే అక్కడ చిన్న చిన్న హాస్టళ్లలో ఉండి చదువుకునే విద్యార్థులు కాబట్టి వాళ్లకు రాజధాని బస్సు వెళ్ళిన తర్వాత ఇంకొక ఎక్స్ప్రెస్ బస్సును 11:30కు వేస్తే చాలా మందికి 10ంటి బస్సు తర్వాత ఎక్కలేక మళ్ళీ తెల్లారి వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. అదొకటే కాకుండా కరీంనగర్ నుంచి మంథనికి ఏదో వ్యయ ప్రయాసాల కోర్చి కరీంనగర్ వరకు వచ్చిన తర్వాత కరీంనగర్ నుంచి మంథనికి మళ్ళీ బస్సులు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ సందర్భంగా మేము మంత్రి గారిని మరియు నియోజకవర్గంలో ఉన్నటువంటి డిపో మేనేజర్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఇక్కడ నుంచి కరీంనగర్కు షటిల్ బస్సులు ఎక్కువ వేయాలి. అట్లానే హైదరాబాద్ కూడా 9 తర్వాత ఇప్పుడు 11, 10ంటికి మియాపూర్ ఉంది కానీ 11 రాజధాని వెళ్ళిపోయిన తర్వాత ఒక ఎక్స్ప్రెస్ వేస్తే చాలా మంది కన్వీనియంట్గా ఉంటుందని మేము డిపో మేనేజర్ గారికి తర్వాత మంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you sir, thank you, thank you. చాలా అద్భుతమైనటువంటి సందేశం ఇచ్చారు. ఇదండి మనం చూస్తాము సత్య న్యూస్ ద్వారా మనం తెలుగు చాలా అద్భుతమైనటువంటి మంత్రిలో ఆర్టీసీ సంబంధించినటువంటి సమాచారం, శ్రీపాద్ సంబంధించినటువంటి దుద్దిల. నమస్కారం సార్, thank you sir.
Thank.